ఈరోజు మనం ముక్కల పులుసు చేయటం చూద్దాం. ఫస్ట్ బాణలు తీసుకున్నాను. బాణలు కొంచెం నీళ్ళు లేకుండా చూసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేశానంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూను మెంతులు వేసాను. అలానే ఇంగువ ఇంగువ పొడి చిటికెడు ఇంగువ పొడి వేసాను. ఇది బాగా కాగిన తర్వాత చూడండి, ఇలా ముక్కలు చేసి ఎండుమిర్చిని వేసినా కూడా ఇలా పెద్ద ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. పులుసులో ఉడికి చాలా బాగుంటుంది. ముక్కల పులుసులో ఉడికి ఇవి వేసుకున్నాను. ఇవి బాగా వేడెక్కిన తర్వాత కొంచెం వేడయిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఆల్రెడీ నేను ఇందులో ఏం చేశానంటే చిలకడ దుంపలు, టమాటాలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ తీసి ఈ బాణల్లో వేసేసాను. పోపు వేడయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా కడిగి పెట్టుకొని అవి కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, బంగాళదుంపలు, చిలకడ దుంపలు, ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసాను ఈ పోపులో. బెండకాయలు నేను మా ఇంట్లో బయట ఒక తొట్టులో పెంచాను. ఈ బెండకాయ ముక్కలు చాలా లేతగా ఉంటాయి. ఇవి కూడా పులుసులో వేసు ఇవి కూడా పులుసులో వేస్తున్నాను. ఇలా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు రసం తయారు చేసుకుని ఉంచుకున్నాము, చింతపండు నానబెట్టి ఉంచుకున్నాము. ఈ జ్యూస్ని తీసి ముక్కల్లో వేసేద్దాం. చింతపండు రాకుండా ఓన్లీ ఈ రసమే వేసేద్దాం. ఇలా పులుసు ఉడుకుతూ ఉన్నప్పుడు దీనికి కావలసినంత సాల్ట్ తీసుకొని సాల్ట్ వేసుకుందాం. అలానే పసుపు కూడా తీసి కొంచెం పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఆ తర్వాత ఏంటంటే కారము, బెల్లము, బియ్యం పిండి, వరిపిండి అంటాం కదా, అది కూడా కలుపుకోవాలి. లాస్ట్ బాగా ఉడికిన తర్వాత వరిపిండిని కలుపుకుందాము. వరిపిండి డైరెక్ట్గా కడి కలిపితే నీళ్ళలో వేసేస్తే ఉండలా అయిపోతుంది. అందువల్ల కొంచెం చిన్న దాంట్లో నీళ్ళు తీసుకొని దాంట్లో కలిపేసుకొని ఆ పిండి తీసి మనం ఇందులో వేసేద్దాం. సో కాస్త ఉడకనిద్దాం. ఇప్పుడు దీనికి రుచికి తగ్గంత, అంటే మనం తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకొని కలిపేసుకుంటే ఇది బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కొంచెం కారం ప్లస్ వరిపిండి ఆర్ బియ్య పిండి అంటాం కదా, అది నీళ్ళలో కలిపి అది వేసేసుకుంటే కమ్మని పులుసు రెడీ అయిపోతుంది.
చాలా ఈ పులుసు చేసుకోవాలంటే మాత్రం స్వీట్ పొటాటో తప్పనిసరిగా ఉన్న రోజే చేసుకోండి. ప్లస్ తీపి గుమ్మడికాయ ఉన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కారం కూడా తీసుకొని కారం కూడా వేసేసాను. ఇప్పుడు మనం బియ్యపిండి తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి మనం పులుసులో వేసేద్దాం. ఇలాగ బియ్య పిండిలో వాటర్ కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం పులుసులో వేసేద్దాం. అంటే పులుసు మరీ మెత్తగా కాకుండా, అంటే బాగా పల్చగా కాకుండా కొంచెం బాగా చిక్క చిక్కబడుతుంది. మరీ బియ్యపిండి వాటర్ ఎక్కువ వేయమాకండి, మరీ చిక్కపడిపోతే తినలేం మనం. సో కొంచెమే వేసుకొని ఇలా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ముక్కల పులుసు రెడీ. దీనికి కాంబినేషను ఉత్తిపప్పు. ఉత్తిపప్పు కూడా మనం పక్కన చేసి పెట్టేసుకుంటే ఈ పప్పుతో ఈ ఉత్తిపప్పుతో ఈ ముక్కల పులుసు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా అవసరం. నా ఛానల్ని చూడండి, నా వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please, thank you for watching.